ఇంత పవర్ఫుల్ దేవాలయం ఎక్కడ చూసుండబోరండి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే, ఇక్కడికి వచ్చి మీకు మ్యారేజ్ కాకుంటే స్వామివారికి మీరు మొక్కుతే తప్పకుండా మీకు మ్యారేజ్ జరగాల్సిందే. సంతానం కలగడం లేదని బాధపడితే తప్పకుండా కలుగుతుంది. మీరు ఇతని చూస్తున్నారు కదండి, ఈ ఆలయానికి వచ్చి మ్యారేజ్ కావాలంటే స్వామివారి అనుగ్రహంతో అతనికి మ్యారేజ్ జరిగింది. తర్వాత వెంటనే సంతానం కలగాలని కోరుకుంటే సంతానం కలిగింది. నాకంటూ సొంత ఇల్లు ఉండాలని కోరుకుంటే స్వామివారు ప్రసాదించారండి. ఇతనే చెప్పారు ఇదంతా. ఈ దేవాలయంలో వచ్చిన భక్తులతోటి జలాభిషేకం, క్షీరాభిషేకం, పంచామృతం చేపిస్తారండి. ఇతర ఏ ఆలయంలో భక్తులతోటైతే చేపించరండి. జంటగా వచ్చి ఇక్కడ అభిషేకం చేసి వాటర్ని స్వీకరిస్తే తప్పకుండా వారికి పిల్లలు పుడతారు. మీరు చూడండి, జంటలు జంటలుగా వచ్చి ఇక్కడ అభిషేకం చేస్తారు. ఈ ప్రెగ్నెంట్ లేడీని చూడండి, మీకే అర్థమవుతుంది. స్వామివారికి అభిషేకం చేయడం కానీ ప్రదక్షిణలు చేయడం కానీ జరుగుతుంది. కోరుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. ఆ కోరికలో ధర్మం ఉండాలి. నాకు మ్యారేజ్ కావాలి, నాకు సంతానం కలగాలంటే మీరు వెంటనే ఆలోచించకుండా ఈ ఆలయానికి వెళ్ళండి. వచ్చిన ప్రతి ఒక్క భక్తుడితోటి చూస్తున్నారు కదండి, పూజారి గారు ఎంతమంది వచ్చినా సుబ్రహ్మణ్య స్వామి గారి గాని నవగ్రహాలకి పూజలు చేపిస్తున్నారు. సమయం 12:30 కావడానికి వస్తుంది. దాదాపు కొన్ని వందల మంది భక్తులు వచ్చినా సరే పూజారి గారు వచ్చిన ప్రతి ఒక్కరికి పూజ అర్చనలు చేయడం జరుగుతుంది. ఎంత పవర్ఫుల్ దేవాలయం ఎక్కడో లేదండి, మన తెలుగు రాష్ట్రాలలో మన తెలంగాణ Hyderabad కోటిలో ఉందండి, జాంబాగ్ ఏరియాలో. నాతో పాటు మీరు కూడా రండి. ప్రజెంట్ మనం కోటి ఉమెన్స్ కాలేజ్ దగ్గర దిగాము. 20 రూపాయలు ఛార్జ్ పడింది నా ఇంటి నుంచి. Hyderabad, సికింద్రాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎటు నుంచైనా మనకి కోటికి డైరెక్ట్ బస్సెస్ ఉన్నాయండి. సో ముందుగా మనం సుల్తాన్ బజార్ మెట్రో స్టేషన్ ఇటైతే రావాల్సి ఉంటుందండి. ఇటు నుంచి కొంచెం ముందు కోటి ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఉంటుందండి. ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి కొద్దిగా ముందు కనుక మనం వెళ్తే రైట్ సైడే మనకి Osmania medical college metro station ఉంటుంది. ఆ మెట్రో స్టేషన్ నుంచి దాదాపు 300 అడుగులు గనక మనం ముందు వేస్తే దేవాలయం వస్తుందండి. ఆ దేవాలయం ముందే మనకి వివేక్ వర్ధని స్కూల్ ఉంటుంది. ఈ స్కూల్ పక్కనే ముందు మీకు కనిపిస్తుంది కదండి, ఇదే హనుమంతుల వారి దేవాలయం అండి. అదే సికింద్రాబాద్ నుంచి 1 నంబర్ బస్ ఎక్కితే మనం డైరెక్ట్ గా ఈ దేవాలయానికి చేరుకోవచ్చు. దాదాపు 15 రూపాయల టికెట్ ఛార్జ్ పడుతుందండి. ఈ దేవాలయం పేరు వచ్చేసి శ్రీ శ్రీ వీర హనుమాన్ టెంపుల్ అండి. కొన్ని లక్షల మంది ఈ ఆలయం నుంచి వెళ్తూనే ఉంటారండి. ఈ దేవాలయం కోటి Hyderabad జాంబాగ్ ఏరియాలో ఉందండి. దాదాపు ఈ దేవాలయానికి 200 సంవత్సరాల చరిత్ర ఉంది. చూస్తున్నారు కదండి, ఆలయం క్లోజ్ అయ్యే టైం కూడా కొన్ని వందల మంది భక్తులు విశేషంగా వెళ్తున్నారు, వస్తున్నారు బయటికి. నాతో పాటు మీరు కూడా ఆలయం లోపలికి వెళ్దాం రండి. ఆలయం లోపలికి ఎంటర్ కాగానే మనకు మొట్టమొదటిగా ధ్వజస్తంభం దర్శనమిస్తుందండి. ఆలయం లోపలికి ఎంటర్ కాగానే పూజారి గారు ఒక అతనితోటి వాళ్ళ పాపతోటి మాట్లాడుతున్నారండి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటి అంటే, ఎంత పెద్ద బాధ ఉన్నా సమస్య ఉన్నా పూజారి గారికి చెప్పుకుంటే పోతుందండి. స్టార్టింగ్ మనం ఎంటర్ కాగానే ధ్వజస్తంభం దగ్గర మన సంకల్పం, మనకి ఏ కోరిక ఉన్నా ధర్మమైన కోరిక ఉన్నా చెప్పుకొని కనీసం 9 ప్రదక్షిణలు చేస్తే సరిపోతుందండి. లేదా 9 కన్నా ఎక్కువ చేయాలి అని తక్కువ చేయకూడదు. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే 1 కానీ 3 కానీ 5 కానీ ప్రదక్షిణలు చేయొచ్చు. మరి ఇతర ఏ ఆలయంలో లేనట్టు ఇక్కడ స్వామివారి వాహనం ఒంటె ఉంటుందండి. ఇది చాలా ప్రత్యేకమైనది. ఫస్ట్ స్వామివారి వాహనాన్ని దర్శించుకున్న తర్వాత స్వామివారిని మీ మనసులో ఎంత పెద్ద ధర్మమైన కోరిక ఉన్నా సరే తప్పకుండా చెప్పుకోండి. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ హనుమంతుల వారి ఆలయం అండి. రెండు చేతులు జోడించి స్వామివారి ప్రతి ఒక్క విగ్రహాన్ని చూడండి. ముఖ్యంగా రాముని, లక్ష్మణుడిని మరియు సీతాదేవిని మరియు హనుమంతుల వారిని వీళ్ళ అందరినీ దర్శించుకోండి. తప్పకుండా ఎంత పెద్ద కోరికైనా నెరవేరాల్సిందే. ఇక్కడ హనుమంతుల వారి వీరభక్తుడు అండి హనుమాన్ చాలీస్ చదువుతున్నారు. అలాగనే పూజారికి ఇతని సమస్యలు చెప్పుకుంటున్నారండి. ఈ టెంపుల్ అడ్వైజర్స్, చైర్మన్, సెక్రటరీస్ అందరు ఈ టెంపుల్ మెంబర్స్ అండి. వాళ్ళంతా ఆ లిస్ట్లో ఉన్నది. అయినా మీరు చూస్తున్నారు కదండి, భక్తులు వస్తూనే ఉన్నారు. ఈ ఆలయం కంప్లీట్ చూపిస్తానండి. మనం ఈ ఆలయంలో ఉన్న గోడలు కానీ, ధ్వజస్తంభాన్ని కానీ, హనుమాన్ చాలీస్ కానీ మరియు లింగాష్టకం కానీ చూస్తేనే మనకు అర్థమవుతుంది ఇది చాలా పురాణత్వమైన దేవాలయం అని చెప్పేసి. మరియు ఈ దేవాలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు మరియు సాయంత్రం 5:30 నుంచి రాత్రి 8:30 వరకు అండి. నవగ్రహాల పూజ చాలా విశేషంగా జరుపుతారండి. ఈ నవగ్రహాలను చూసినప్పుడు నాకైతే సాక్షాత్తు మహారాష్ట్రలో ఉన్న శని సింగాపూర్కి వెళ్ళిన ఫీల్ వచ్చిందండి. ఇక్కడ ఎంతమంది భక్తులు వచ్చి నవగ్రహాల పూజ ఎలా చేయాలి అన్న పూజారి గారు చేపిస్తారండి. ఏ ఆలయంలో ఇలా ఉండదండి. ఈ ఆలయంలో ఉన్న ఈ చెట్టును చూస్తేనే మనకు అర్థమవుతుంది సాక్షాత్తు 200 నుంచి 550 సంవత్సరాల చరిత్ర కలిగిన చెట్టు అని చెప్పేసి. ఈ భక్తిని చూసే నాకు చాలా ముచ్చటేసిందండి. నవగ్రహాలకి విశేషమైన పూజలు చేస్తారు. ప్రతి మంగళవారం శనివారం వస్తారంట. ఇక్కడ మరో ఉప ఆలయం శివాలయం ఉందండి. ఈ శివాలయంలో జంటలు వస్తారండి. భార్యాభర్తల మధ్యలో ఎంత పెద్ద గొడవలున్నా లేదా వీళ్ళకి సంతానం కలగడం లేదన్నా సరే ఇక్కడికి గనక వచ్చి జలాభిషేకం, క్షీరాభిషేకం, పంచామృతం గనక చేసి ఆ వాటర్ స్వీకరిస్తే తప్పకుండా పిల్లలు పుడతారండి. ఇద్దరి మధ్య ఎంత పెద్ద గొడవలు తగాదలున్నా తొలగిపోవాల్సిందే. ఇది మామూలు శివాలయం కాదండి, శివ పంచాయతనం. అంటే మొట్టమొదటిగా శివుడి మీద కాకుండా వినాయక స్వామి మీద, అమ్మవారి మీద మరియు సూర్య భగవాన్ మీద, విష్ణుమూర్తి మీద అభిషేకం చేసిన ఆ తర్వాత మహాదేవుడి మీద చెయ్యాలండి. ఒక పుష్పం తెచ్చిన ఫస్ట్ మహాదేవుడి మీద కాకుండా సిద్ధి వినాయక స్వామి, అమ్మవారి మీద, సూర్య భగవాన్ మీద, విష్ణుమూర్తి మీద, ఆ తర్వాత మహాదేవుడి మీద, అప్పుడు పూజ పరిపూర్ణం అవుతుంది. మీరు చూస్తున్నారు కదండి, నవగ్రహాలకైతే చాలా విశేషంగా పూజలు పూజారి గారు చేపిస్తున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో నవగ్రహాల బాధలు దోషాలు ఉంటాయి, అవన్నీ పోవాల్సిందే ఈ ఆలయానికి వస్తే. మరియు మహాదేవుడికి ప్రతి మహర్ష శివరాత్రికి మరియు శివరాత్రికి చాలా విశేషమైన పూజలు, అభిషేకాలు, హోమాలు జరుపుతారు ఈ దేవాలయంలో. దాదాపు 7 నుంచి 8 మంది దాకా భక్తులైతే వచ్చారండి. వాళ్ళకి చాలా పెద్ద MNC companies లో కానీ గవర్నమెంట్ జాబ్స్ కానీ రావడం జరిగింది. ఈ వీడియో చివరిలో మీకు వాళ్ళ మాటలోనే మీరు వినండి. ఇక్కడ వచ్చి స్వామివారి అనుగ్రహం తీసుకొని బిజినెస్ కనుక పెడితే వాళ్ళకి తిరిగే ఉండదండి. ముఖ్యంగా రాహుకేతుల బాధ గాని ఇవన్నీ తొలగిపోవాలంటే మీ జీవిత కాలంలో ఒక్కసారిని ఈ ఆలయానికి రావాల్సిందే. ప్రతి మంగళవారం, శనివారం, శ్రీ రామనవమి మరియు హనుమాన్ జయంతికి కొన్ని వేల మంది భక్తులు ఈ ఆలయానికి విచ్చేస్తారు. ప్రతి మంగళవారం, శనివారం, ముఖ్యంగా మంగళవారం అయితే సింధూర పూజ, అభిషేకం గాని చేయడం జరుగుతుంది హనుమంతుల వారికి. ఆ పూజలో గనక పాల్గొన్న వారికి ఎంత పెద్ద దోషమైన కష్టమైనా పోవాల్సిందే. మరియు ఇక్కడ దేవీ నవరాత్రులప్పుడైతే చాలా విశేషమైన పూజలు జరుపుతారు అమ్మవారికి. మనకి ఉప ఆలయంగా మీరు చూస్తున్నారు కదండి, దుర్గాదేవి ఆలయం ఉంటుందండి. మీకు గనక జీవితంలో యశస్సు, శౌర్యం, ధైర్యం, కీర్తి లభించాలంటే తప్పకుండా ఇక్కడ అమ్మవారి పాదాలు పట్టుకోండి. మీ మనసులో ఉన్న ఎంత పెద్ద ధర్మమైన కోరికైనా సరే క్షణాలలో అమ్మవారు మీకు విజయం తెచ్చి పెడతదని చెప్పేసి ఇక్కడికి వచ్చే కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది భక్తుల నమ్మకం అండి. ముఖ్యంగా ప్రతి మంగళవారం కుంకుమ అర్చనం అమ్మవారికి చేస్తారండి. ఎంత విశేషం అంటే అంత విశేషంగా చూస్తున్నారు కదండి. భక్తులు హనుమంతుల వారి చుట్టూ, నవగ్రహాల చుట్టూ మరియు మహాదేవుడి చుట్టూ అభిషేకాలు చేయడం గాని ప్రదక్షిణలు చేయడం గాని జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఆలయానికి చాలా మంది పొలిటీషియన్స్ రావడం జరుగుతుందండి. ఎందుకంటే ఎంత పెద్ద కోరిక కోరుకున్నా సక్సెస్ రేట్ అనేది 100కి 100% ఉంటుంది ఈ ఆలయంలో. మీరే అర్థం చేసుకోండి, ఆలయం క్లోజ్ చేసే టైం కూడా ఇంతమంది వచ్చారంటే పూజారి గారి మాటలో విందామా.
ఈ వీరాంజనేయ స్వామి దేవాలయంకి చేరుకోవాలంటే గుడికి దగ్గరలో Osmania medical college metro station ఉంది. పర్ లాంగ్ డిస్టెన్స్లోనే ఉంది. ఇక్కడ నుంచి MGBS కూడా దగ్గరనే ఉంది, అక్కడి నుంచి కూడా రావచ్చు. దీంతో పాటు సిటీలో నడిబొడ్డున ఉంది కాబట్టి మీరు సిటీ నలుమూలల నుంచి ఏ విధంగా రావాలన్నా మెట్రో మీకు కన్వీనియంట్ ఉంటుంది. ఇక్కడ నుంచి Koti బస్ స్టాప్ దగ్గరలో ఉంటుంది.
ఉంది. మీరు ఉండే ప్రదేశాల నుంచి ప్రతి ఒక్క ప్రదేశం నుంచి కోటికి బస్సు ఉంటుంది. అక్కడ నుంచి దేవాలయంకి పర్లాంగ్ డిస్టెన్స్లో మీరు రావచ్చు. మరియు ఈ యొక్క దేవాలయంలో విశేష పూజలు అంటే ప్రతి మంగళవారం హనుమంతునికి విశేషంగా అభిషేకము, సింధూర పూజ, వెండి పర్ణితో పాటు అలంకరణ ఉంటుంది. కవచం అలంకరణ, వడమాల, భక్తులు విశేషంగా కోరికల మేరకు వడమాల, రోట్లమాల విశేషంగా మన అలంకరణ ఉంటుంది. భక్తుల కోరిక మేరకు వస్త్రాలంకరణ కూడా ఉంటుంది. గుడిలో సంవత్సర పురాణం కూడా విశేషంగా పండగలు ఏది హనుమత్ దేవాలయం కాబట్టి ఇక్కడ శ్రీరాముల కళ్యాణము అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మన గుడికి ఎదురుగానే నేషనల్ హైవే ఉంటుంది. కానీ ఆ హైవేను ఒక దిక్కు బంద్ చేసి ఆ హనుమంతుని ముంగట్నే రాములవారి కళ్యాణము విశేషంగా అంగరంగ వైభవంగా చేసాం. సుమారు మా కార్యక్రమంకి 4-5 వేల మంది కూడా హాజరవుతారు. కాబట్టి ఆ రోజు విశేషంగా ఉంటుంది. గుడి లోపల ఈశ్వరాలయం ఉంది. ఈశ్వరాలయంలో మహాశివరాత్రి, ఫాల్గుణ మాసంలో వచ్చే మహాశివరాత్రి ఈ అమావాస్యకు వచ్చే ముందు శివరాత్రి కూడా విశేషంగా కూడా ఈ యొక్క శివరాత్రి మహోత్సవం కూడా జరుగుతుంది. ఆ విధంగా దేవి నవరాత్రి కూడా జరుగుతుంది. హనుమత్ దేవాలయం ప్రత్యేకత కాబట్టి హనుమాన్ జయంతి కూడా ఊరేగింపు, హనుమత్ ఊరేగింపు ఉంటుంది. ఆ రోజు విశేషంగా కూడా సేవలు చేస్తారు. కాబట్టి ఈ యొక్క గుడి ప్రత్యేకత ఏంటంటే ఆఫ్ రికార్డ్లో 67, ఆఫ్ రికార్డ్లో 200 ఇయర్స్, ఆన్ రికార్డ్లో 1967 నుంచి రికార్డు ఉన్నది. ఈ యొక్క ప్రదేశం పేరు జాంబాగు, అంటే జామకాయ తోటలో హనుమంతుడు. కాబట్టి దీనికి దగ్గరలోనే ఉస్మానియా మెడికల్ కాలేజ్ ఎక్కడ స్టేషన్ అయితే ఎక్కడ ఉందో ఆ ప్రదేశాన్ని కూడా పుత్లి బౌడి అంటారు. హిందీలో బౌడి అంటే బావి. ఆ ప్రదేశంలో పెద్ద బావి ఉండే ఆ బావిని పూర్తి చేసి అక్కడ దాన్ని పుత్లి బౌలి అని చేస్తారు. అంటే ఇవన్నీ కూడా పాత నామకరణాలే, కానీ దీనికి ప్రత్యేకత 200 ఏళ్ళు. పక్కకు మన దేవాలయం పక్కకు వివేకవర్ధని అని చెప్పేసి సొసైటీ స్కూల్ ఉన్నది. ఆ స్కూలు 1907లో ఇనాగ్రేషన్ అయింది. ఆ స్కూల్ కన్నా ముందు మన గుడి ఇక్కడ తోట ఉండే, తోట లోపల హనుమంతుని గుడి ఉన్నదన్నమాట. అది విశేషం. మనది 200 ఏళ్ళు పాత గుడి, కానీ అది ఆఫ్ రికార్డ్ అన్నమాట. వచ్చిన భక్తులందరూ కూడా కోరిన కోరికలు కూడా అన్ని కూడా తీరుతాయి ఆ యొక్క భక్త హనుమంతుని దయ వల్ల. మరియు మన యొక్క దేవాలయంలో విశేషం ఏంటంటే హనుమంతుని వాహనము ఎక్కడ కూడా చూడరు, కానీ హనుమంతుని వాహనము ఇక్కడ మన దేవాలయంలో ఒంటెగా పెట్టాం.
అంటే మన నగరం లోపల తాడబండ్ హనుమాన్ దేవాలయంలో వాహనం అక్కడ మీరు చూడగలుగుతారు. మరియు మన దేవాలయంలో కూడా ఒంటె వాహనం, అంటే హనుమంతునికి వాహనం ఒంటె కాబట్టి మన దేవాలయంలో విశేషంగా అది కూడా మీరు చూడగలుగుతారు. మరియు మన దేవాలయంలో ప్రతి మంగళవారం ఒక సంవత్సరంలో 52 వారాలు ఉంటాయి కాబట్టి అనునిత్యం మంగళవారం హనుమంత్ దేవునికి సింధూర పూజ అభిషేకము చేయించుకుంటే మీకైతే తొలగని సమస్యలు ఉన్నా, కొలిక్కిరైన సమస్యలు ఉన్నా, కోర్టు సమస్యలు ఉన్నా, శని ప్రభావం ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే మన స్వామి అభయాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి కాబట్టి మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా అన్ని సమస్యలు కూడా ఆయన తొలగించి మీకు సుఖప్రదంగా అన్ని కోరికలు కూడా నెరవేరుస్తాడు ఆ యొక్క భగవంతుడు. విశేషంగా సంవత్సరం పురాణం కూడా ప్రతి మంగళవారం హనుమంతుడికి అభిషేకము సింధూరం చేసుకున్న వారికి కోరిన కోరికలు కూడా తీరుతాయి. మరియు మన దేవాలయంలో ఇక్కడ అందరికి తోని కూడా రోజు జలాభిషేకము, క్షీరాభిషేకము, ఆ విధంగా పంచామృత అభిషేకం కూడా అందరూ వాళ్ళ చేతితోనే చేపిస్తాం మనం. చాలా మటుకు పొద్దున అభిషేకం చేసి అలంకరణ అయిన తర్వాత పోసే పద్ధతి అనుమతి కూడా ఇవ్వరు కొన్ని దేవాలయాల్లో. కానీ మనది ఏంటంటే దేవాలయంలో అందరికీ కూడా అనుమతి ఇచ్చి ఆ ఈశ్వరి యొక్క జలాభిషేకం చేసిన తర్వాత, క్షీరాభిషేకం చేసిన తర్వాత ఆ అభిషేకము నీళ్లు మనము కొంచెము సేవిస్తే సంతానం కూడా కలుగుతుంది. ఇద్దరు దంపతుల మధ్యలో కూడా కలహం ఉన్నా, కొట్లాట ఉన్నా కూడా అది తొలగిపోయి కూడా సత్సంతానము, సౌభాగ్యము, ఆనందంతో సంసారం చేసుకుంటారు. ఆ యొక్క ఉమామహేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా పొందుతారు. కాబట్టి ఇక్కడ అమ్మవారి క్షేత్రం కూడా ఉంది. ప్రతి మంగళవారం కుంకుమార్చన విశేషంగా అవుతుంది. ఆ కుంకుమార్చన చేయించుకుంటే కూడా మనకు ఆరోగ్య సమస్యలు ఏమున్నా కూడా, శరీర బాధలు, ఉష్ణోగ్రత బాధలు ఏమున్నా కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క విశేష పూజలు చేసుకున్న వారికి కోరిన ఫలములన్నీ కూడా తీరుతాయి. జై బజరంగ్ బలి. దేవాలయం యొక్క సమయము ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుంది. సాయంత్రము 5:30 నుంచి 8 వరకు కూడా ఈ యొక్క దేవాలయం సమయము. ఆ విధంగా విశేష పర్వదినాలు అంటే హనుమాన్ జయంతి కావచ్చు, శివరాత్రి, రామ కళ్యాణము, ఈ విధంగా విశేష పర్వదినంలో ఉదయము మా బ్రహ్మముహూర్తంలో 3:30కు కూడా ఈ యొక్క దేవాలయం తెరవబడుతుంది. ఆ రోజు దినమంతా కూడా భక్తుల కోరికల మేరకు ఆ రోజు తెరిచే ఉంటుంది. రాత్రి సమయంగా బంద్ చేస్తారన్నమాట.
सभी को जय सिया राम। मैं आप सबका भाई नितिन नंदकर आप सभी देशवासियों को और खास करके Telangana के भाग्यनगर के और इस जामबाग के क्षेत्र के तमाम उन लोगों को दीपावली की बहुत बहुत हार्दिक शुभकामनाएं देता हूं। और एक अच्छी मुहिम RakuriDiaries YouTube channel द्वारा, जो कि Telangana में और खास करके भाग्यनगर में जो पुराने मंदिर से उनके बारे में बताने का काम इस चैनल के द्वारा किया जा रहा है। आपको भी बहुत बहुत शुभकामनाएं। और साथ ही साथ आज जामबाग में ये हनुमान अंजन टेंपल है, जो कि 200 साल पहले पुराना ये मंदिर यहाँ पर है। ये मंदिर का मतलब और इसकी जो शुरुआत है, ये एरिया जामबाग मतलब एक जामबाग का बगीचा था। इसके अंदर इस मंदिर का प्रतिष्ठा कर कर, स्थापना कर कर उस जमाने से लेके अब तक इस मंदिर को इन पुजारी द्वारा संभाला जा रहा है। पिछले साल से लेकर अब भी आप हर बार आप देखिए, यहाँ पर जो लोग आते हैं उनका मकसद यही रहता कि हमें भगवान अच्छे से रखे, सुखी रखे, सुरक्षित रखे। और इस मंदिर की खास बात यह है कि चाहे वो दीपावली हो या नहीं तो संक्रांति हो या नहीं तो शिवरात्रि हो, हनुमान जयंती हो, रामनवमी हो, बड़े लेवल पर यहाँ पर इस मंदिर में कार्यक्रम करते हैं। यहाँ पर एक नेशनल हाईवे जा रहा है। रामनवमी के टाइम पर यहाँ पर एक बड़ा कार्यक्रम होता है, जिसमें यहाँ के आसपास के लोग छोटे छोटे बच्चों के साथ, महिलाओं के साथ, परिवार के साथ इस मंदिर में हर कार्यक्रम में जुड़ते हैं। इस मंदिर का मकसद ये है कि आप यकीनन इस बात को सोचिए कितना प्राचीन मंदिर है। मतलब ये पूरा जो एरिया था जामबाग, मतलब यहाँ पर पूरा बगीचा था जामबाग में। उस जमाने में यहाँ पर इस मंदिर की स्थापना करना, प्रतिष्ठा करना 200 साल पहले, 200 साल पहले के बाद आज तक ये मंदिर है। इंडोमेंट जो 1967 में जो स्थापना हुई, अब तक 80 साल होने के लिए आ रहे, लेकिन इस मंदिर को पूरा हनुमान अंजनेय टेंपल की टीम यहाँ पर पूरी तरह से इसकी देखभाल करती है। और इसका पूरा पंडित जी है, हमारे भरत महाराज जी है, ये पूरा इनका टीम जो कमेटी है, हर बार जो भी पूजा अर्चा न करना, इसका संभालना, देखभाल है, पूरा इनके लीडरशिप में रहता है। तो बोलने का यही है, इस मंदिर की खास बात यही है, आप कोई भी यहाँ पर आइए, आपकी जो मनोकामना है। मैं पिछले 15 साल से यहाँ पर आता हूँ और हमारे परिवार वाले भी आते हैं। कोई भी मेरे जिंदगी में या कुछ भी ऐसी बात आती है, एक दिन अगर भगवान का दर्शन अगर यहाँ पर मैं करके जाऊँ तो मेरा दिन भी अच्छा जाता है और मेरे जो रुके हुए काम है वो भी पूरे होते हैं। और इस मंदिर का जो हनुमान जी का है वो दीक्षा साउथ की दिशा में, जैसा सीता माता को राम जी ने लेके आया था, उसी तरह से ये साउथ की दिशा में जो मंदिर होते हैं बहुत कम होते हैं। और ये जामबाग में ये मंदिर है। मैं उन तमाम लोगों से निवेदन करता हूँ, आइए, ये जो 200 साल पुराना मंदिर है, ये जो एक प्राचीन मंदिर है, जो यहाँ पर एक पॉजिटिव एनर्जी लेकर यहाँ के लोगों को और तमाम लोगों को जो एक एनर्जी दे रहा है आशीर्वाद के रूप में हनुमान जी महाराज का वहां पर एम्बलम है, यहाँ पर शंकर जी का है, यहाँ पर नवग्रह है, पीपल का इतना पुराना झाड़ की अगर आप देखेंगे हालत तो ये 300 साल पुराना झाड़ है भी बोल नहीं सकते, इतना पुराना ये झाड़ यहाँ पर है। तो मैं आप सभी से निवेदन करता हूँ, आइए RakuriDiaries जो आपके यूट्यूब चैनल में आप लोग देख रहे हैं, इस मंदिर में आइए, दर्शन करिए। और हमारा जो मकसद है यही है कि देश के 140 करोड़ की जनता, सनातन यही सिखाया है कि हम सब सबके लिए, चाहे वो प्राणी हो या नहीं तो प्रकृति हो, इस देश में रहने वाले तमाम लोगों को अच्छा रहना बोल के हम लोग शुभकामनाएं देते हैं। सनातन, हिंदुत्व और देश ये एक साथ मजबूत रहेगा तो हम सफलता से आगे जाएंगे। भारत माता की जय, जय श्री राम।
सभी मित्रों को नमस्कार, जय श्री राम। मैं राकेश जायसवाल, कॉर्पोरेटर जामबाग, Hyderabad. आज मैं वीर आंजनेय स्वामी मंदिर को आया हूँ। हर शनिवार को मैं आते रहता हूँ बहुत सालों से। यहाँ पे जो भी आप मनोकामना पूछो तो पूरा होता बोल के मेरे को ऐसा आशा है यहाँ पे। और यहाँ के कमेटी मेंबर्स भी बहुत अच्छा काम करते हैं, बहुत डेवलप कर रहे हैं। उसी तरह यहाँ के जो पुजारी है महाराज भी बहुत कोऑपरेशन है, कभी भी समय नहीं देते, लेट भी आते तो वो दर्शन करते हैं। और जो भी पंचांग बोलने का है, कभी शादी करने आए तो हमेशा बहुत कम दाम में शादी करते हैं, गरीबों का फिर भी शादी करते हैं। मैं भगवान से प्रार्थना करता हूँ कि वीर स्वामी मंदिर और ज़्यादा डेवलप हो और मेरे लायक को सेवा है तो मैं हमेशा रेडी हो। भारत माता की जय श्री राम।
నా పేరు సంపత్. నేను ఈ టెంపుల్కి గత 22 ఇయర్స్ నుంచి, నా చిన్నప్పటి నుంచి ఈ టెంపుల్కి రావడం జరుగుతుంది. నాకు ఏంటంటే ప్రతిరోజు ఈ టెంపుల్కి రావడం వల్ల ప్రతి ఏదైనా కోరిక బలమైనది ఉంటే అది నెరవేరుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ టెంపుల్లో ఆంజనేయ స్వామి, ఈశ్వరుడు, దుర్గామాత, సుబ్రహ్మణ్య స్వామి, శనిదేవుని పూజలు అన్నీ జరుగుతాయి. ఏ కోరిక తీరలేదు అని లేదు, అన్ని కోరికలు తీరినాయి ఈ టెంపుల్కి వచ్చినాక. ప్రతి మంగళవారం, శనివారం మాత్రం ఖచ్చితంగా నేను వస్తాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు ప్రమోద్. నేను ఈ ఆలయానికి దగ్గరలోనే ఉంటాను, జాంబాగ్ దగ్గరలో. గత 4 సంవత్సరాల నుంచి నేను రెగ్యులర్గా వస్తున్నాను. నాకు తీరని కోరికలు అన్నీ తీరాయి. నేను కళ్యాణం అనుకున్నాను, అయ్యింది. సంతానం అనుకున్నాను, జరిగింది. ఈ ఇల్లు కూడా అనుకున్నాను, అది కూడా తీరింది.
వీరాంజనేయ స్వామి వారు నాకు ఎల్లప్పుడూ నా ఎంబడే ఉన్నాడని భావిస్తాను.
नाम प्रदीप कुमार राकेचा है। मैं 2000 में राजस्थान से यहाँ Hyderabad कमाने के लिए आया था। जब से मैं ये HanumanMandir को आ रहा हूँ, ये HanumanMandir में आने से मेरे सब कार्य सिद्ध हुए हैं। जब से मेरा आस्था बन गया, ये मंदिर में डेली डेली आता हूँ मैं। चाहे कौन सा भी घर में काम हो जान दो या कौन सा भी प्रोग्राम हो जान दो, पर ये HanumanMandir आना मैं नहीं भूलता। और मैंने ये HanumanMandir आने से मेरे को एक मकान अच्छा मिला, एक मकान मिला, फिर एक मकान और लिए। भगवान की दया से मेरे को दुकान भी मिला है और उनकी दया से मेरा दुकान अच्छा भी चल रहा है। और भगवान की दया रही तो आगे और कुछ चलता रहेगा। भगवान की दया से मेरे बच्चे भी एक सॉफ्टवेयर इंजीनियर है, उसका भी भगवान की दया से अच्छा खासा पैसा आ रहा है। बस हमारे को इसमें अच्छा संतुष्टि है। जय श्री राम।
శ్రీరామ్. శ్రీ వీరహనుమాన్ టెంపుల్ జాంబాగ్ Hyderabadలో గత 100 ఇయర్స్ నుంచి ఉందండి. ఈ హనుమంతుడు మన ప్రెసిడెంట్ గారు పెట్టారు. మన పంతులు కృష్ణమాచార్య, మళ్ళీ గోపాలాచార్య, భరత్చార్య ఆధ్వర్యంలో పూజలు జరుగుతున్నాయి. ప్రెసిడెంట్ వచ్చి రమేష్ రాజు గారు. మెయిన్ దీనికి స్థాపన జ్ఞానేశ్వర గారు మరియు శివుంది, అమ్మవారిది మన పంతుల ఆధ్వర్యంలో ప్రతిష్టాపన జరుగుతుంది. నవగ్రహాలు ప్రతిష్టాపన జరిపాము. మరియు గత Hyderabad దాంట్లో చాలా పురాతనమైన టెంపుల్. ఈ టెంపుల్కి భక్తులు చాలామంది వస్తారు, వాళ్ళ కోరికలు తీరుస్తారు హనుమంతుడు. వీర హనుమాన్ టెంపుల్ చాలా ప్రతిష్టాపన అయినది. నేను ఈ టెంపుల్కి మెంబర్ అయినందుకు గర్వపడుతున్నాను. ధార్మిక సేవలో చాలా పాల్గొంటాము మేము. శ్రీ వీర హనుమాన్ టెంపుల్ జాంబాగ్ Hyderabad సీతారామాంజనేయ కళ్యాణం సీతారామన్ చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. గత 15 ఏళ్ళ నుంచి 5000 మందికి అన్నదానం జరగడం జరుగుతున్నది. బోలో వీర హనుమాన్ జయంతి భగవాన్ కి జై.
हर हर महादेव नमः पार्वती पते नमः। हर हर महादेव। ये Troop Bazaar में ये हनुमान जी का मंदिर, शिव जी का मंदिर है। यहाँ पर हम रोज आते हैं। पशुपतिनाथ व्रत भी करें हमारे यहाँ पर कथा हुई Hyderabad में, शमशाबाद में। मेरे बेटे को जॉब भी मिला वहाँ पर। ये मंदिर बहुत सिद्ध है, आप आइए, आप हम लोगों को बहुत ये है, हम रोज आते हैं मंदिर को। हर हर महादेव शंभो शंकरा। शाम में सुबह बेलपत्री के झाड़ के नीचे यहाँ पे हम सब दीप लगाते हैं।
करते हैं। यहाँ बाजू हमारा शॉप है।
बाग डिवीजन Troop Bazaar में पड़ता है। ये हनुमान जी दक्षिण मुखी के हैं। यहाँ पर बहुत बड़ी प्रतिष्ठा है इस मंदिर की। हर जनों की जो भी मनोकामना रहती है यहाँ पर पूरी होती है। पूरी होने के बाद से उसको जो भी महाराज जो बोलते हैं, पूरी सुविधा इनके पास है कि अच्छी तरीके से अगर मन से अपन यहाँ पर प्रार्थना करें तो प्रार्थना पूरी होती है। और यहाँ पर के जनता जो भी है यहाँ पर जामबाग डिवीजन और Troop Bazaar डिवीजन के बहुत नाम की प्रतिष्ठा मंदिर है। बहुत कम मंदिरों में से ये मंदिर दक्षिण मुखी का है और इसकी बहुत बड़े महाराज है और भरत महाराज और ज्ञानी महाराज, ये बहुत आपको हर तरीके से सही तरीके से उपयोग होने का जो चीज़ें हैं, घर में परेशानी है, दुख दर्द है, जो भी उसके बारे में बोलेंगे उन्होंने उसका कार्य बताएंगे।
यहाँ के बड़े महाराज गोपाल महाराज अच्छे हैं, भरत महाराज, ज्ञानी महाराज।
उसके बाद में जो भी होगा अपने घर में अच्छी सी सुविधा मिलेगी।
నా పేరు బోర్పట్ల గోపాలాచారి. నేను 30 సంవత్సరాల నుంచి హనుమంతుని సేవ చేస్తున్నాను. జై బజరంగ్, జై శ్రీరామ్.